హాయ్ అండి, నమస్తే. ఇది మా స్ట్రీట్ డాగ్ అండి. ఇప్పుడే డెలివరీ అయింది. భలే బాగున్నాయి చూడండి, బుజ్జి బుజ్జి కూన పిల్లలు భలే పుట్టాయి. రోజు నేను దీనికి అన్నం పెడతాను. మా పక్కింటి వదిన కూడా బాగా పెట్టిద్ది. నాకంటే ఎక్కువ కూడా మా వదిన బాగా చూసిద్ది దీన్ని. పొట్టతోటి ఉందని బాగా ఫుడ్ అది పెట్టి బాగా చేసింది. వాళ్ళు ఊరు వెళ్ళారు ఇవాళ. వాళ్ళ ఇంట్లోనే ఇవతల డెలివరీ అయింది. తెల్లారేసరికి డెలివరీ అయింది. మొత్తం భలే పుట్టినాయండి బేబీస్. చూడండి, మీకు చూపిస్తాను. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. దానికోసమని పెడిగ్రీ తీసుకొచ్చి పెట్టాను. శుభ్రంగా తిన్నది. తిన్నాక పెడిగ్రీ పెట్టాం కదండి, చక్కగానే తిన్నది. కానీ పిల్లలు మటుకే అట్లా మట్టిలో ఉంటే నాకు కూడా ఎట్నో అనిపించింది. ఫస్ట్ పట్టుకొని ఇస్తుందా లేదా అని కొంచెం భయం వేసింది. కానీ పట్టుకుంటే ఏమనలేదు. అక్కడ మా వదిన వాళ్ళ వర్కర్స్ ఉంటారు. వర్కర్స్లో ఒక ఆయన్ని ఒక టవల్ తీసుకురమ్మంటే తీసుకొచ్చాడు. చక్కగా కింద వేసి పిల్లల్ని పక్కకు పడుకోబెట్టాము. పడుకోబెట్టినప్పుడు తీస్తుంటే అది ఏం అనలేదులేండి, చక్కగానే సపోర్ట్ చేసింది. కొంచెం భయం వేసింది నాకే, పిల్లలు కదా ఇప్పుడే పుట్టినాయి కదా ఏమన్నా అంటదేమో అనుకున్నా. కానీ ఏమనలేదు. చాలా బాగున్నాయి, క్యూట్గా ఉన్నాయి చూడండి అసలు బేబీస్. ఫస్ట్ వెళ్ళి చూసేసరికి మా వారు లేరు. నేను పిల్లల్ని పట్టుకొని తీసే టైంకి మా వారు కూడా వచ్చారు. అవి చూడండి బేబీస్ తీస్తున్నాను. ఒక క్లాత్లో పెట్టి, అది పాపం అక్కడ కాసేపు అయితే ఎండ వచ్చేసిద్దండి, మళ్ళీ ఎండలో ఉంటే ఏమన్నా అవుతుందని చిన్నగా ఒక్కోటి ఒక్కోటి తీసి ఆ టవల్లో పెట్టాను. పెట్టి నీడ కన్నా పెడదామని పెట్టాను. అసలు ఫస్ట్ కొంచెం నాకు భయం వేసింది, ఏమన్నా అనిద్దేమో, స్ట్రైట్ డాగ్ కదండి, ఏమన్నా అనిద్దేమో అనుకున్నాను. కానీ నేను అప్పుడప్పుడు అన్నం పెడతాను కదండి, అందువల్ల నేను అలవాటే కాబట్టి నన్ను ఏం అనలేదు అసలు. మామూలుగా అయితే స్ట్రైట్ డాగ్స్ ఇట్లా డెలివరీ అయ్యేటప్పుడే పిల్లల్ని పట్టుకోకూడదు. అది ఒక బేబీ చనిపోయిందండి. అది చనిపోతే అది గబగబా పట్టేసుకొని ఎక్కడికో తీసుకెళ్ళిపోయిందండి. నేను పిల్లల్ని తీస్తున్నానా, అది చనిపోయింది. మొత్తం 11 బేబీస్ పుట్టినాయండి. 11 బేబీస్లో ఒక పప్పి చనిపోయింది. దాని పొట్ట కింద పడి చచ్చిపోయింది. అదేంది బిర్రు బిర్రుగా పట్టుకొని ఫాస్ట్గా వెళ్ళిపోయిందండి. ఎటు తీసుకెళ్ళిందో అర్థం కాలేదు. ఇంక ఇవి పిల్లల్ని పట్టుకోవాలి కదా అని నేను ఇక్కడ ఉన్నాను. అక్కడ వీడియో తీయటానికి నాకు కుదరలేదు. అదేం చేసిందో అర్థం కాలేదండి, బయటికి వెళ్ళిపోయింది. మొత్తం నేను లెక్క పెట్టాను.
మొత్తం 11 బేబీస్ వచ్చి పుట్టినాయండి. 10 బేబీస్ ఏమో బతుకున్నాయి. ఒక బేబీ, ఒక పప్పి చనిపోయింది. ఆ చనిపోయిన పప్పిని తీసుకొని వెళ్ళిపోయింది అది. తర్వాత అంతలోకి మా వారు కూడా వచ్చారు. మా వారు వచ్చి ఇంకా అక్కడ ఒక వర్కర్ ఉన్నారని చెప్పాను కదండి, మా వదిన వాళ్ళ ఇంట్లోనే వర్కరు. ఇంకా మా వారు అతను కలిసి చెట్టు నీడకి పట్టుకెళ్ళారనమాట. అక్కడ ఎండ కొట్టిద్ది, కాసేపు అయితే ఎండ వచ్చేస్తుందని అక్కడ అన్ని మామిడి చెట్లు ఉన్నాయి. మామిడి చెట్టు కింద పెట్టారు, చల్లగా ఉంటుందిలే అని. అంతలోకే వచ్చేసిందండి అది. పిల్లల్ని తీసుకెళ్ళి మరి ఎడదాచిందో ఏం చేసిందో తెలియలేదు. ఈ పిల్లల్ని ఇటు తీసుకురాగానే తీసుకొచ్చేసి మరి పిల్లల దగ్గరకు వచ్చి పడుకుందండి. చక్కగా పాలిస్తుంది. పెడిక్రీమ్ పెట్టాను, తిన్నది. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. చక్కగా నీడకు పెట్టాము, సేఫ్గా ఉన్నాయి తల్లి పిల్లలు. వీడియో నచ్చితే మటుకు ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.